కామారెడ్డి జిల్లా మద్నూర్ మండలం నుండి 41 రోజుల కఠిన వ్రత దీక్షతో శుద్ధమైన భక్తి భావంతో అయ్యప్ప స్వామి నామస్మరణతో లీనమై మద్నూర్ మండలానికి చెందిన అయ్యప్ప స్వాములు మంగళవారం రోజున ఇడుముడులు కట్టుకొని శబరిమల యాత్రకు ఘనంగా బయలుదేరారు. గత 41 రోజుల పాటు మాలాధారణ చేసి నిత్య పూజలు, భజనలు, దేవనామస్మరణతో తమ దీక్షను పవిత్రంగా నిర్వహించిన స్వాములు కేరళ రాష్ట్రంలో ఉన్న శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా గురుస్వాముల ఆధ్వర్యంలో ఇడుముడులు కట్టడం, మంగళహారతులు, ప్రత్యేక అభిషేకాలు ఘనంగా జరగగా అయ్యప్ప స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప స్వాముల యాత్రకు సాగనంపేందుకు వారి కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామియే శరణమయ్యప్ప నినాదాలతో పరిసర ప్రాంతం మారుమ్రోగింది. భక్తి, శ్రద్ధ, నియమనిష్టలకు ప్రతీకగా నిలిచిన ఈ అయ్యప్ప యాత్ర మద్దూర్ మండలంలో భక్తి పరిమళాన్ని వెదజల్లుతోంది.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప.
మూడు వికెట్లు పడ్డాయంట.